KTR చెప్పారో ఉచిత బస్ని మహిళలను telangana రాష్ట్రంలో తీసేయాలి, ఇది పనికిరాని స్కీమ్ అని చెప్పేసి. వాళ్ళకేం తెలుసు, ఏసీ కార్లలో తిరిగేటోళ్ళకు మహిళలు ఎంత ఇబ్బంది పడకుండా ట్రావెల్ చేస్తుంటారు రోజు ఊళ్ళల్లో నుంచి సిటీకి రావడము. వాళ్ళకి ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వరం, ఇది దాన్ని తీయాలనేది అంత ఆషామాషి కాదు. వాళ్ళకి డైజెషన్ అయితే లేకుండా వాళ్ళకు వాళ్ళ నెక్స్ట్ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అయోమయంలో ఉన్నారు కాబట్టి తీసేయాలి అది ఇది అని చెప్పి మనని పబ్లిక్ని మిస్గైడ్ చేసి గవర్నమెంట్ మీద ప్రెషర్ పెడుతున్నారు. ఇంకొక విషయం, వరంగల్లో జరిగిన మీటింగ్లో ఏ మీటింగ్ చేసినా కానీ ఏ శంకుస్థాపన చేసినా kcr లేనిదే ఈ రాష్ట్రంలో ఏం లేనట్టు క్రియేట్ చేస్తున్నారు. kcr లేకముందు నుంచే ఆనాటి నుంచే మన వరంగల్ గడ్డ కానీ telangana గడ్డ కానీ కళాకారులకు సంస్కృతానికి ఒక మారు పేరు, ఎవరు తెచ్చింది కాదు ఇది. టీఆర్ఎస్ది కానీ ఎలాంటి పాత్ర లేదు. ఇది కళాకారులకు చెందిన గౌరవం ఇది. అది కూడా తట్టుకోలేక వాళ్ళ కడుపులో మంటకు ఇవన్నీ చెప్తున్నారు. kcr అనే వ్యక్తి కాళేశ్వరంలో మింగిన ఆ ఒక స్కామ్లో ఎప్పుడో ఒకసారి జైలుకి పోతారు. అప్పుడు ప్రతి స్కీమ్లో ప్రతి దాంట్లో కూడా స్కామ్లో కూడా kcr పేరు మారుమోగిపోతుంది. ఇదైతే guarantee.
Subscribe us and press the bell icon for more interesting updates.